స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బోలో యేసు మహారాజుకి జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చెప్పండి, చెప్పండి, ప్రభుని స్తుతించండి. మహిమ, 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 ఘనత, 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 ప్రభావములు నా యేసయ్యకే కలుగునుగాక, ప్రభావములు నా యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. ఎల్ షెడాయ్, ఎల్ షెదాయ్, సర్వశక్తిమంతుడా, ఎల్ షెడాయ్, ఎల్ షెడాయ్, సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా, ఎల్ షెదాయ్, ఎల్ షెదాయ్, సర్వశక్తిమంతుడా, ఎల్ షెదాయ్, ఎల్ షెదాయ్. శుభవేళ స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, ఆరాధనా స్తోత్ర బలి తండ్రి దేవా నీకేనయ్యా, తండ్రి దేవా నీకేనయ్యా. అందరం రెండు చేతులు ఎత్తి ఎల్షదాయ్ అయిన సర్వశక్తి గల దేవునికి నిండు హృదయముతో ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. చెప్పాలి, చెప్పాలి, అందరు రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. బిగ్గరగా, బిగ్గరగా స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరిచి దీవించున్నట్లుగా ఈరోజంతా నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. మీరు చేపట్టే తలపెట్టే ప్రతి పనుల్లో నా ప్రభు దక్షిణ హస్తము తోడుగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే మరి ఈరోజు ప్రయాణాలు ఉద్యోగాలు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి దేవుడు వారిని నిండారుగా దీవించున్నట్లుగా మరి క్రైస్తవ బిడ్డలు దేవుని ఆరాధించి మరి ఆయన స్తుతించి ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసి, ప్రతి విశ్వాసి కుటుంబము తలగా ఉండునుగాక, పై స్థాయిలోనే ఉందురుగాక, పైనే ఉందురుగాక, ఇచ్చే స్థితిలోనే మీరు ఉందురుగాక. అట్టి స్థితిలో దేవుడు పెట్టినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటే ప్రియులను దేవుడు దీవించినట్లుగా ఇలాంటి సంవత్సరాలు నూతన వసంతాలు ప్రభు అనుగ్రహించి ఆశీర్వదించినట్లుగా, అలా మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను బట్టి, మన తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులను బట్టి, మన రాష్ట్ర దేశ ప్రజలను బట్టి, ఈ దేశంలో జరుగుతున్న దేవుని సేవను బట్టి మన దేశమంతా కూడా మరి సస్యశ్యామలంగా స్వర్గసీమల ఉండునట్లుగా మరి శాంతి సమాధానాలతో దేవుడు మరి ఆశీర్వదించి ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లునట్లుగా మరి దేశంలో జరుగుతున్న సేవ, సాంఘిక సేవ, క్రైస్తవ మిషనరీ సేవను బట్టి, స్కూల్స్, కాలేజ్, అనాథాశ్రయాలను బట్టి, సంఘాలను బట్టి, సంఘ కాపరులను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే yesayya krupa Paricharyalu బట్టి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్న మమ్మల్ని బట్టి, అలాగే సంఘాన్ని బట్టి ఇప్పుడు ఈ సేవ ఇతర ప్రాంతాలుగా పాకున్నట్లుగా మరి పరిచర్య కావాల్సిన ఆర్థిక వనరులు దేవుడు మరి సమృద్ధిగా అనుగ్రహించి ఓ ఇద్దరు సేవకులు లేపబడినట్లుగా త్వరగా, అలాగే మంచి ఆరోగ్యాలతో దేవుడు మనల్ని ఆశ్రయించినట్లుగా సహకరిస్తున్న ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. త్రియేక దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెబుదాం, చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. సర్వఘనత మహిమ ప్రభావం యేసయ్యకి కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, మరి దేవుని వాక్యము చదువుకుందాము. నలభై తొమ్మిదవ అధ్యాయం, యెషయా నలభై తొమ్మిది నేను చదువుతానండి. నలభై తొమ్మిది, యెషయా గ్రంథము నలభై తొమ్మిది నాలుగో చరణము వచనము లాస్ట్లో నేను చదువుతానండి. నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. నా బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. బహుమానం కొరకు పరిగెత్తాడు గేహాజీ కదా. రథాన్ని, రథం ఎంత స్పీడ్ వెళ్ళిపోతుందండి. మహానుభావుడు ఒలింపిక్ లో పెడితే ఫస్ట్ మనోడికే.
మరి అది ఆధనము కదా, అది ఆధనము, అపవిత్రమైన ధనము కదా. అపవిత్రమైన వాటి కొరకు పరిగెత్తాడు గేహాజీ. ఇక్కడ భక్తుడైన యెషయా అంటున్నాడు ఏమిటంటే, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉంది. మనుషులకు మనుషులు మా ఎవరో ఇస్తున్నారు కదా అని పరిగెత్తడం కాదు. నాకు ఒక సేవకుడు ఫోన్ చేసి చాలా ఏళ్ళ క్రితం చేసి, వెస్లీ ఒక ధనవంతుడు ఉన్నాడు, చాలా డబ్బు అయిన, అక్కడికి వెళ్దాం మనం, మీకు పరిచయం చేయిస్తాను, ఆయన మీకు ధనమే డబ్బు డబ్బు ఇస్తాడు. మరి అన్న, మరి నేను మనసులో అనుకున్నాను, మరి మీరెందుకు ఈ పేదరికం, ఎందుకు ఈ స్థితిలో ఉన్నారు? నీకు ఇస్తే మరి నీకు ఇవ్వచ్చు కదా, నీ ధనికుడు కాలేదే. మనుషులను ఆధారం చేసుకున్నవాడు శాపగ్రస్తుడు. ఏ సేవకుడు కూడా మనుషులను ఆధారం చేసుకోకూడదు. మనల్ని పిలిచింది దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనం పిలిచింది దేవుడు, ఆయన మీదే ఆనుకోవాలి. మన బహుమానం ఆయన యొద్దే ఉంది. వెళ్దామన్నాడు. సరే అన్నా, ప్రార్థనలు ప్రార్థన చేయండి, దేవుడు మనం పిలిచింది దేవుడు అని చెప్పి కొన్నేళ్ళ క్రితం జరిగింది. ఇప్పటి వరకు ఆయన ఫోనే లేదు. మన బహుమానం ఎక్కడుంది? దేవుని యొద్ద ఉంది. అనవసరమైన వాటి కొరకు వెంపర్లాడకూడదు, పరిగెత్తకూడదు. బహుమానం, ఈలోక బహుమానాలు ఉన్నాయి. ఏంటండి, ఒక ఆవిడ సినిమాలో నటించింది. సినిమాలో నటించిన ఆవిడ ఎన్ని బహుమానాలు ఉన్నాయో ఆవిడ రూమ్లో. ఇప్పుడు స్థితి పూట గడవని స్థితి. అన్నానికి అన్నానికి డబ్బు లేవండి, పోషణకి పోషణకి మనుషుల మన్నల కొరకు మనం పరిగెత్తకూడదు. వాళ్ళ బహుమానాల కొరకు మనము ఆశించద్దు. దేవుని యొద్ద ఉంది మన బహుమానం. ఎక్కడుందండి? దేవుని. నా బహుమానము కదా, నా బహుమానము నా దేవుని యొద్దనే ఉంది, ఎవరికాడ లేదు. ఎవరు నాకు బహుమానము ఇవ్వనవసరం లేదు, ఆయనే నన్ను సన్మానిస్తాడు. నా సన్మానానికే మహని, ఆయన నిన్ను, నువ్వు ఆయనను సన్మానిస్తున్నావు కదా, ఆయన నిన్ను సన్మానిస్తాడు. నిన్ను అర్హునిగా చేసే దేవుడు. స్తోత్రం చెప్పండి. ఎక్కడుందండి బహుమానము? మన నీ బహుమానము, నా బహుమానము. అందుకే గురి యొద్దకే పరిగెత్తుతున్నా నా బహుమానం కొరకు.
వెనుకున్నవన్నీ మర్చిపోతున్నాను. మర్చిపోండి వెనుకున్నవి. నీ ఎదుటున్న బహుమానం, దేవుని ఎదుటున్న బహుమానం కొరకు నువ్వు పరిగెత్తుతూ ఉండు. ఏముంది ఆయన కాడ బహుమానం అంటే జీవ కిరీటము. ఆ జీవ కిరీటం కొరకు పరిగెత్తుతూ ఉండు. దానికంటే గొప్పది ఏది లేదండి. అది యుగ యుగాలు యుగ యుగాలు అట్లాగే నీకు ఉండిపోద్ది. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించి నా ప్రభు మీకు బహుమానం దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ మహోన్నతుడు తండ్రి, ఈ వాక్యం విన్న ప్రియులను దీవించండి. నా బహుమానం నా దేవుని యొద్దే ఉంది, మరి ఎక్కడ లేదు అంటున్నాడు. మా బహుమానం మీ కాడే ఉంది ప్రభా, నీకు స్తోత్రం. ఓ మనిషి, ఓ వ్యక్తి, ఓ సమాజం ఈరోజు మమ్మలను గౌరవపరుచుద్ది, ఘనపరుచుద్ది. అలాగే మరుసటి రోజు హీన హీనం అంటే హీనంగా కూడా చూడగలదు. అయ్యా, మరి ఆ బహుమానాలు, ఆ ఘనతలన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి, క్షయమైనవి. అక్షయమైన మీ బహుమానం మీ యొద్ద ఉంది. మాకిచ్చే ఆ అక్షయమైన బహుమానం మీ కాడుంది. వాటి కొరకు మేము నమ్మకంగా వెనుకున్నవి మర్చిపోయి ఆ బహుమానం కొరకు పరిగెత్తున్నట్లు సహాయం చేయమని, ఈరోజంతా నీ కృపను దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.